Praise the lord. ఈరోజు దేవుడు మీకు ఇచ్చుచున్న వాగ్దానం స్వీకరించండి, మీరు పొందుకుంటారు. అదేమిటనంటే రోమా పత్రిక 8వ అధ్యాయము 28వ వాక్యం. ఏమని మాట్లాడుతున్నారు ప్రభు ఇక్కడ అని చూస్తే, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము అని వ్రాయబడి ఉంది. ఇక్కడ ఈ వ్రాయబడిన ఈ మాటలో అక్కడ ఒక అంకె ఉంటుంది. ఫుట్ నోట్లో చూసినట్లయితే మేలు కలుగుటకై దేవుడు సమస్తమును సమకూడి జరిపించుచున్నాడని పాఠాంతరము. ఈరోజు దేవుని వాక్యాన్ని, వాగ్దానాన్ని మీరు స్వీకరించండి. అదేమిటనంటే దేవుడు చాలా గొప్పవాడు. ఆ గొప్ప దేవుణ్ణి మీరు ప్రేమిస్తూ ఉన్నారు. దేవునిని ప్రేమించే మీ జీవితంలో సమస్తమును ఇది మొదలుకొని మీకు సమకూర్చబడతాయి. ఇప్పటి వరకు ఏదైతే లేదని మీరు బాధపడుతూ వచ్చారో ఆ సమస్తమైనటువంటి బాధలను తొలగించి మీకు మేలు కలగడానికి దేవుడు మీకు సహాయం చేయబోతున్నాడు. ఈ సహాయమును మీరు ఆశించినట్లయితే కన్నులు మూయండి, మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఈరోజు ఈ వాక్యపు వాగ్దానమును ఎవరైతే స్వీకరించారో ఈ పిల్లల జీవితంలో, ఈ పిల్లల బ్రతుకులలో మీరు సమస్త మేలులు సమకూర్చి జరిపించుచున్నారని మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. సంతానము, సంపద, ఆరోగ్యము, ఆయుష్కాలము, ఐశ్వర్య ఘనతలు, చదువులో జ్ఞానము, ప్రభువా నా తండ్రి నాయన నీట్లో మంచి ర్యాంకు ఈ పిల్లలకు మీరు అనుగ్రహించబోతున్నందుకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో ఈ ప్రార్థన మీకు సమర్పించుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాగ్దానమును మీరు స్వీకరించారా? స్వీకరించినట్లయితే దేవుని ప్రేమించే వారికి ఏ మేలులైతే జరుగుతాయో ఆ మేలులన్నీ ఈ రోజే మీ జీవితంలోనికి దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. God bless you. Shalom.